Nellore నగరంలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం కారణంగా యాభై మూడో డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో అనేక ఇళ్లు నీట మునిగాయి. ఈ ప్రాంతంలో సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు నాయకులు పర్యటించి బాధితులను పరామర్శించారు. పసిపిల్లలు, వికలాంగులు నీళ్లల్లో నిలబడి వారి ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీ చివరి ప్రాంతంగా ఉన్న బుడబుక్కలు వారు నివసించే ప్రాంతంలో ప్రతి సంవత్సరం చిన్నపాటి వర్షాలకే నీళ్లు నిలబడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. సిమెంట్ రోడ్లకు సైడ్ కాలువలు నిర్మించకపోవడంతో ఈ పరిస్థితి నెలకొందని అన్నారు. నిరుపేదలుగా బలహీన వర్గాలకు చెందిన ప్రజలు నివసించే ప్రాంతం పట్ల నిర్లక్ష్య ధోరణి తగదని అన్నారు. నగర కమిషనర్ తక్షణమే మోటార్లు పెట్టి బయటకు నీళ్లు కొట్టించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు బిపి నరసింహం, స్థానిక నాయకులు ఏకుల సిద్ధార్థ, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని యాభై మూడో డివిజను గాంధీ గిరిజన కాలనీకి చివరున్నటువంటి బుడబుక్కల వాళ్ళు నివసించేటటువంటి వందకు పైగా కుటుంబాలు ఉన్నటువంటి ప్రాంతంలో చిన్నపాటి వర్షం వచ్చినా ఈ సిమెంట్ రోడ్లకి డ్రైన్స్ నిర్మించకపోవడంతో పడినటువంటి వర్షపు నీరు అవుట్లెట్ లేక బయటికి వెళ్లేందుకు పెన్నా నది ఒడ్డునే ఆనుకొని వీళ్ళు నివాసం ఉన్నప్పటికీ ఇక్కడ డ్రైన్ సిస్టమ్ కానీ అదేవిధంగా ఈ పడిన వర్షపు నీళ్లు బయటికి వెళ్లేందుకు అవుట్లెట్లు ఇవి ఏర్పాటు చేయకపోవడంతో వర్షం చిన్న వర్షం పడినా వీళ్ళ ఇళ్ళన్నీ మునిగిపోయి ఇళ్లల్లోకి నీళ్లు వెళ్ళిపోయి ఇక్కడ నివసించేదంతా కూడా నిరుపేదలు. వీరందరూ కూడా అత్యంత నిరుపేదలుగా ఉండి వర్షానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వర్షం వచ్చిన ప్రతి ప్రతి సందర్భంలో నగరపాలక సంస్థ కమిషనర్కి కానీ అధికారులకు కానీ వారందరికీ తెలియజేస్తున్నాం. మోటార్లు పెడుతున్నారు, నీళ్లు కొడుతున్నారు, శాశ్వత పరిష్కారం అనేటటువంటి చూపించడం లేదు. దీనివల్ల ఈ ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మేము కమిషనర్ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే ఈ నీళ్లు ఇక్కడి నుంచి బయటకు కొట్టించే ఏర్పాటుతో పాటు శాశ్వత పరిష్కారంగా ఇక్కడ డ్రైన్స్ ఇమీడియట్లీగా ఎస్టిమేట్ వేసి డ్రైన్స్ అన్నిటిని కూడా కట్టించేదానికి పనులు ప్రారంభించి అవుట్లెట్ ఏర్పాటు చేయాలి. అలా కాకపోతే చిన్న వర్షానికి ఇంత పరిస్థితి, భారీ వర్షం కానీ పడితే తీవ్రంగా అసలు ఇళ్ళన్నీ కూడా జలమైపోయిపోయి ప్రతి సందర్భంలో ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ఐటీఐలోకో ఇక్కడ పక్కనే ఉన్నటువంటి మున్సిపల్ పాఠశాలలోకో పది రోజులు పదిహేను రోజులు ఈ నీళ్లు తగ్గిందాక అక్కడ ఎదురు చూపులు చూస్తూ పసిబిడ్డలను పెట్టుకొని తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతం యొక్క పరిస్థితి, అందులో వీళ్ళందరూ కూడా నిరుపేదలు, బలహీన వర్గాలు, గిరిజనులుగా ఉన్నటువంటి వాళ్ళు నివసించే ఈ ప్రాంతం పట్ల ప్రత్యేక నిధులు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కేటాయించి ఇక్కడ డ్రైన్లు వీటికి అవుట్లెట్ ఏర్పాటు చేసేదానికి ఆ రకమైన ఏర్పాట్లు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.